నరేందర్ రెడ్డి గారి నాయకత్వం. ఈరోజు నందిపాడు గ్రామం లోపల మరి సర్పంచ్ ఎన్నికల సందర్భంగా నందిపాడు గ్రామానికి విచ్చేసినటువంటి మన ప్రియతమ నేత మాజీ ఎమ్మెల్యే అన్న నరేందర్ రెడ్డి గారికి స్వాగతం, ఘన స్వాగతం పలుకుతూ, అదేవిధంగా ఇక్కడ మొన్నటి
తెలపడానికి వచ్చిన నరేందర్ అన్న గారికి స్వాగతం, సుస్వాగతం అన్న. మీరు ఏమంటారు, ఎప్పుడు ఎమ్మెల్యే అనే వస్తుంది. నరేందర్ అన్న ఒక ఎమ్మెల్యేగా ఉండి మన మన కాన్స్టిట్యున్సీకి చాలా అభివృద్ధి పనులు చేశారు. ఈ రోజు జరుగుతున్నాయి సీఎం సీఎం అని అంటున్నారు, కానీ ఎక్కడ ఏ పనులు జరుగుతున్నాయో మనకు అందరికీ తెలుసు. ఇంకొకటి, ఈ కార్యక్రమాని కోసము జనాలందరూ, మీరందరూ, ప్రజలందరూ, అమ్మలు, అక్కలు, అన్నలు, చెల్లెళ్ళు, తమ్ముళ్ళు, అవ్వలు, తాతలు, మీరందరూ నా అభ్యర్థిత్వాన్ని మీరందరి ఆశీర్వాదంతోన నన్ను నిలబెట్టి మీ సహకారం నాకు ఇస్తున్నందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. ఎందుకు అనంటే మనం గత ఐదు సంవత్సరాలు చూసాము, కరోనా సమయంలో కూడా మనం ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేసుకున్నాము. అర్ధరాత్రి ఫోన్ చేసినా కూడా మనకు నరేందర్ అన్న స్పందించి మనకు ప్రతి సమస్యని, నరేందర్ అన్న అంతకుముందు.
గ్రామం బాగుపడుతుంది, మరి ఇంకా ఎన్నో అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు ఈ గ్రామంలో అవుతాయి కాబట్టి మళ్ళా నువ్వే సర్పంచ్ గా పోటీ చేయాలి, నిన్ను గెలిపించుకుంటామని చెప్పి ఈ నందిపాడు గ్రామ ప్రజలు పెద్ద ఎత్తున అక్కా చెల్లెలు, అన్నదమ్ములు, యువకులు అందరూ మరి పెద్ద ఎత్తున ఆయనకు స్వాగతం పలికి మళ్ళీ అభ్యర్థిగా నరేష్ ను నిలబెట్టినందుకు కూడా అందరికీ ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం.
తీసుకుపోయేటాడు. నా దగ్గర కూర్చొని అన్నా నా ఊరికి ఇది కావాలి అది కావాలని ప్రతిరోజు వచ్చి కొట్లాడి కరెంటు సమస్య తీర్చుకున్నాడు, నల్లల సమస్య తీర్చుకున్నాడు. గ్రామం అంతా కూడా సీసీ రోడ్లు వేసుకున్నాం, బ్రహ్మాండంగా జీబీ బిల్డింగ్ కట్టుకున్నాం, మసీదు కాడ మసీదు కట్టుకున్నాం. అలా మన అదే కాకుండా ఇంకా అనేక కార్యక్రమాలు మన ప్రభుత్వం వచ్చినాకనే చేసుకున్నాం. బీసీ అంగన్వాడీ సెంటర్ అన్ని కూడా బ్రహ్మాండంగా ఎస్సీ కమ్యూనిటీలు అన్ని కట్టుకున్నాం. కానీ ఈ ప్రభుత్వం వచ్చినాక సీఎం అని ముఖ్యమంత్రి అని చెప్పడం తప్ప పేరుకు చెప్తున్నారు కానీ ఒక్క కార్యక్రమం చేయలే. ఇప్పటిదాకా నరేష్ చెప్పినట్టు రోడ్లన్నీ మనమే చేసినాం. ఇక్కడ కోస్గి నుంచి మద్దూరు దాకా ఉన్న సింగిల్ రోడ్ మనం అప్పుడు డంబర్ రోడ్ పెట్టిస్తే దాని డబుల్ రోడ్ మార్చారు. ఎందుకంటే వాళ్ళ కమిషన్ల కోసమే డబుల్ రోడ్ మార్చి చేస్తున్నారు తప్ప ఆ రోడ్డు కూడా మనమే మంజూరు చేసినాం. ఇక కేసీఆర్ ప్రభుత్వం ఉండే గ్రామాలు ఎట్లుండే, పచ్చదనంగా మంచిగా బ్రహ్మాండంగా ఉండే. ప్రతిరోజు కేసీఆర్ గారు నర్సరీ పెడుతుండే, చెత్త తీయడానికి ఒక ట్రాక్టర్ ఇచ్చిండు, ఒక ట్యాంకర్ ఇచ్చిండు. ఈ రోజు కేసీఆర్ గారు ఇచ్చిన ట్రాక్టర్ డీజిల్ పోసే పరిస్థితి ప్రభుత్వం లేదు, డీజిల్ కూడా పోస్తలేదు ట్రాక్టర్. అట్లాంటిది రేవంత్ రెడ్డి ప్రభుత్వము కేసీఆర్ ఇచ్చిన ట్రాక్టర్ డీజిల్ పోయలేని పరిస్థితి ఉంది. గ్రామాలన్నీ అంధకారం, లైట్లు లేవు, చెత్త చెదారం లేదు, ట్రాక్టర్ డీజిల్ లేదు. అదేవిధంగా ఈరోజు అనేక కార్యక్రమాలు గ్రామాల కుంటుపడినాయి. రెండేళ్ల రెండు సంవత్సరాల నుంచి చూస్తున్నాం, ఒక్క అభివృద్ధి కార్యక్రమాలు చేయలే. అదే కాకుండా కేసీఆర్ గారు అనేక కార్యక్రమాలు, ఇరవై నాలుగు గంటల కరెంట్ ఇచ్చినాం, ఎకరాకు ఐదు వేల చొప్పున రెండు పంటలకు పదివేలు రైతు బంధు ఇచ్చినాం, ప్రతి గుంట భూమి ఉన్న రైతుకు కూడా రైతు బీమా ఐదు లక్షల రూపాయలు రైతు బీమా ఇచ్చినాం, రెండు వేల పెన్షన్ ఇచ్చినాం. అదేవిధంగా కేసీఆర్ కిట్ ఇచ్చినాం. బ్రహ్మాండంగా కేసీఆర్ కిట్ వస్తుండే, ఆ కేసీఆర్ కిట్ రద్దు చేసినాడు. ఇప్పుడు రేవంత్ రెడ్డి వచ్చినాక కేసీఆర్ పేరు ఉన్నదని చెప్పి చాలా మంది ఇక్కడ గర్భిణీ స్త్రీలకు బ్రహ్మాండంగా ఉండేది. కేసీఆర్ కిట్ ఇస్తే పాప పుడితే పదమూడు వేలు ఇచ్చేది, బాబు పుడితే పన్నెండు వేలు ఇచ్చి మనం డెలివరీ అయిన దాకా కారు తీసుకొచ్చి ఇంటికాడ దింపిపోయేటోళ్ళు. ఇప్పుడు దింపుతారు ఎవరైనా? ప్రభుత్వ హాస్పిటల్ పోయి మళ్ళీ ప్రైవేట్ హాస్పిటల్లో పోతున్నారు. కేసీఆర్ కిట్ బంద్ అయిపోయింది, న్యూట్రిషన్ కిట్ బంద్ అయిపోయింది, రైతు బంధు బంద్ అయిపోయింది. రైతులకు మొత్తం నేను మొదటిసారి ముఖ్యమంత్రి అయిన మొదటిసారి రుణమాఫీ చేస్తా అని చెప్పినాడు. ఎంతమందికి అయింది రుణమాఫీ? థర్టీ పర్సెంట్ కూడా రుణమాఫీ కాలే. అయింది ఎవరికైనా రుణమాఫీ అయిందా? ఎవరికైనా అయిందా? రుణమాఫీ కాలే, రైతు బంధు లేదు, రైతు బీమా లేదు, కేసీఆర్ కిట్ లేదు, తులం బంగారం లేదు, అన్ని నాలుగు వేల పెన్షన్ లేదు. మాయమాటలు చెప్పి అద్దె గడ్డనెక్కిండు, అన్ని కూడా మాయ మోసం చేసిండు. అందుకే సర్పంచ్ ఎన్నికల్లో ఉంగరం గుర్తు, మన నరేష్ ది ఉంగరం గుర్తు తప్పకుండా ఇక్కడ ఉన్న వా పది మంది వార్డు మెంబర్లు నరేష్ ను ఉంగరం గుర్తుకేసి వార్డు మెంబర్ బ్రహ్మాండంగా గెలిపియండి. మీరు వస్తుంటే నేను చూసిన జులుసిగా నరేష్ గెలిచిపోయినాక విజయోత్సవ సభలాగా ఉన్నది మీకు అందరు కూడా బ్రహ్మాండంగా వస్తున్నా. కాబట్టి అదే కాకుండా ఇప్పుడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఏం చేస్తుందంటే మన గ్రామాలు కనీసం అన్న మనం ఓటేసి ముఖ్యమంత్రిని చేసినాం. మరి తెలంగాణ అంతటా ఏమైందో మన సంబంధం లేదు, కానీ kodangal ప్రజల కన్నా సమస్య తీర్చాలి కదా. ముఖ్యమంత్రి అయిన నేను నా kodangal ప్రజలు నన్ను ముఖ్యమంత్రి చేసిండ్రు అని ఒక కొద్ది బుద్ధి సోయి అని ఉండాలా ముఖ్యమంత్రికి? కనీసం మన kodangal రైతుల కన్నా మొత్తం రుణమాఫీ చేయాలన్నా లేదా? వేరే చేయకుండా సరే మనకన్నా చేయాలన్నా? రుణమాఫీ చేయాలి, మనకు రైతు బంధు కరెక్ట్ వేయాలి. వేరే తెలంగాణ వేయకుండా మనకన్నా రైతు బంధు కరెక్ట్ వేయాలి, మనకు రైతు బీమా ఇవ్వాలి, పెన్షన్ నాలుగు వేలు ఇవ్వాలి, తులం బంగారం ఇవ్వాలి. ఇవన్నీ kodangal ప్రజల కన్నా ఇవ్వాలి కదా తెలంగాణ ఇవ్వకుండా హామీ ఇచ్చినందుకు. కానీ మాయమాటలు చెప్పి మోసం చేసిండు. ఇప్పుడు ఏం చేస్తుండ్రు? రెండు సంవత్సరాలంటే విజయోత్సవ సభ చేస్తున్నాడు హైదరాబాద్లో. రెండు వేల కోట్లు ప్రజాధనం ఖర్చు పెట్టి బయటికి వెళ్ళి అంతా ప్రపంచంలోకి వెళ్ళి అందరిని ఒక మూడు వందల మంది మూడు వేల మందిని పిలిచి వాళ్ళ ఫ్లైట్లు పెట్టి వాళ్ళ భోజనాలకే వెయ్యి వెయ్యి కోట్లు ఖర్చు పెడుతుండు. వాళ్ళ భోజనాలకు రెండు రోజులకే వెయ్యి కోట్లు ఖర్చు పెట్టి వాళ్ళకి భోజనాలు చేపిస్తున్నాడు, వాళ్ళకు విమానాలు బుక్ చేస్తున్నాడు. ఇవన్నీ చేసి రెండు వేల కోట్లు ఈ రోజు రెండు వేల కోట్లు ఖర్చు పెట్టి ఆడరందరికీ బయటికి వెళ్ళి అంతా పిలిచి విజయోత్సవ సభ చేస్తున్నాడు. ఈడ రైతులకు రైతు బంధు లేదు, రుణం గతి లేదు, రుణమాఫీ గతి లేదు, రైతు బంధు లేదు. కానీ ముఖ్యమంత్రి గారు ఆడ రెండు వేల కోట్లతోని యూరియా చూసినారు ఎట్లా ఎంత ఇబ్బంది పెట్టిండు, రోడ్ల మీదకి వచ్చి మొత్తం ఇబ్బంది పెట్టినాం, ధర్నా చేసినాం మద్దూరులో మేమందరం, గోపాలని అందరం కూర్చొని ధర్నా చేసినాం యూరియా ఇవ్వకపోతే. ఈ విధంగా రైతులను ఇబ్బంది పెడుతున్నారు, కరెంట్ ఉంటలేదు, యూరియా ఉంటలేదు, అన్ని సమస్యలు. ఇవన్నీ తెలవాలి ముఖ్యమంత్రి గారు. తెలవాలంటే నందిపాడు sarpanch టిఆర్ఎస్ పార్టీ గెలిపిస్తేనే ఆడ ముఖ్యమంత్రికి తెలుస్తుంది, అరే నందిపాలు నన్ను ఓడగొట్టిర్రు, ఎందుకు ఓడగొట్టిర్రు అనేది అప్పుడు అర్థమవుతుంది ముఖ్యమంత్రికి. కాబట్టి మీ అందరు కూడా ఉంగరం గుర్తుకు నరేష్కి అభ్యర్థి sarpanch అభ్యర్థికి భారీ మెజార్టీతో గెలిపించి వార్డు మెంబర్లు పది మంది ఉన్నారు, ఈ పది మంది వార్డు మెంబర్లు గెలిపిస్తే మళ్ళా గెలిచిన తర్వాత బ్రహ్మాండంగా ఊరంతా జులుసు తీసి నేను కూడా మళ్ళీ వెంబడే వస్తా, గ్రామానికి వస్తా, తప్పకుండా పెద్ద ఎత్తున బ్రహ్మ జులుసు తీద్దామని చెప్పి మీ అందరు కూడా తెలియజేసుకుంటూ.